హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 51. ఇక కథలోకి వెళ్దాం. స్వర చివరి మాటలకి అతనిలో ఉన్న ఆశ చచ్చిపోయింది. వేగంగా కార్ని ముందుకు పోనిచ్చాడు అనిరుద్. అరుణ్కి ఏమవుతుందో అని ఆ రోజు రాత్రి ఇద్దరికీ నిద్ర పట్టలేదు. తెల్లవారితే ఏం వినాల్సి వస్తుందో అనే భయం ఇద్దరిలో ఉండిపోయింది. ఉదయాన్నే అనిరుద్ధ్తో హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధమైంది స్వర. అరుణ్ క్షేమంగా ఉన్నాడని తెలిసేంతవరకు తనకి మనశ్శాంతి ఉండదు. నువ్వెందుకు, నేను వెళ్ళొస్తాను అని అనిరుద్ అంటుంటే స్వరకి విపరీతమైన కోపం వచ్చింది. నేను ఎందుకా? అతడు నా ప్రాణాలకు అతని ప్రాణాలు అడ్డుపెట్టాడు. అరుణ్ క్షేమంగా ఉన్నాడు అని తెలుసుకునే వరకు నా మనసు కుదురుగా ఉండదు. ప్లీజ్ అనిరుద్, తీసుకెళ్ళవా అని ఆమె దీనంగా అడిగింది. ఏడవకు, తీసుకెళ్తానులే అని అన్నాడు అనిరుద్. అతనితో పాటు బయలుదేరింది స్వర. హాల్లోకి రాగానే రాధాకృష్ణ ఎదురయ్యాడు. హాస్పిటల్కి వెళ్తున్నాను డాడ్ అని అన్నాడు అనిరుద్. స్వరని ఎందుకు తీసుకెళ్తున్నావు అనిరుద్? తనకి ఇబ్బందిగా ఉంటుంది కదా అని కొడుకుతో చెప్పి వెంటనే స్వర వైపు తల తిప్పి చూస్తూ, లోపలికి వెళ్ళమ్మా, నువ్వెందుకు అంటున్న రాధాకృష్ణ మాటలకి ఒళ్ళు మండిపోయింది స్వరకి. తను ఏం చేయాలో తనకు తెలియదా? అయినా మనం ఏం చేయాలో వేరే ఒకరు చెప్తుంటే మండిపోక ఇంకెలా ఉంటుంది? అనిరుద్ స్వర ముఖముఖాలు చూసుకున్నారు ఇరువురు. స్వర కూడా వస్తుంది డాడ్, తను చూస్తుందట, తనకేమీ ఇబ్బంది లేదు. మొదటిసారి తండ్రి నిర్ణయానికి వ్యతిరేకంగా స్వర వైపు మాట్లాడాడు అనిరుద్. స్వర ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. ఆ కాస్త రిజెక్షన్ని తట్టుకోలేకపోయినట్టు చూశాడు రాధాకృష్ణ. ఇంకొన్నాళ్ళు తన కొడుకు పూర్తిగా స్వరమాయలో పడిపోతాడేమోనని రాధాకృష్ణకి భయం వేసింది. వెళ్ళమన్నట్టు చూశాడు. స్వరతో పాటు బయటికి వచ్చాడు అనిరుద్. Thank you మెల్లిగా అతన్ని చూస్తూ చెప్పింది స్వర. అతడేం మాట్లాడలేదు. ఇద్దరూ హాస్పిటల్కి బయలుదేరారు అక్కడి నుంచి. వీళ్ళు వెళ్ళేసరికి అరుణ్ పేరెంట్స్ వచ్చి ఉన్నారు. అరుణ్కి స్పృహ వచ్చింది అని తెలియగానే స్వర నిశ్చింతగా ఫీల్ అయింది. అరుణ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతున్నాడు అనిరుద్. అరుణ్ మెలకుగా ఉన్నాడని తెలిసి లోపలికి వెళ్ళింది స్వర. స్వర వైపు చూసి చిన్నగా నవ్వాడు అరుణ్.
I'm really sorry, నా వల్లే ఇలా అయింది మీకు అని లో గొంతుతో చెప్పింది స్వర. నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోవద్దు స్వర, ఇప్పుడు నేను క్షేమంగానే ఉన్నాను కదా అని అన్నాడు అరుణ్. అతని చేతిని పట్టుకుని చాలా చాలా thanks, ఈ మాట చెప్పడం కూడా చాలా తక్కువేనేమో, అసలు ఎందుకు ఇంత రిస్క్ తీసుకున్నారు అరుణ్ అని అరుణ్తో చెప్తుండగానే లోపలికి వస్తున్న అనిరుద్ వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయాడు. స్వర చేతిలో అరుణ్ చేయి ఉండడం అతనిలో అసహనాన్ని పెంచింది. ఆమె కృతజ్ఞతగా చేతిని పట్టుకుందని తెలియదు కదా అనిరుద్కి. అరుణ్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. తలుపు తెరిచిన శబ్దం రావడంతో ఇద్దరు అప్రయత్నంగా తల తిప్పి చూశారు. స్వర అక్కడి నుంచి లేచి పక్కన నిలబడింది. అనిరుద్ అరుణ్ దగ్గరికి వచ్చాడు. ఎలా ఉందిరా ఇప్పుడు అని స్నేహితుడి చేతిని తీసుకుని దగ్గరగా పట్టుకుని అడిగాడు అతను. బాగున్నట్టు తల ఊపాడు అరుణ్. అరుణ్ చూపులు స్వర వైపే ఉండడం అనిరుద్ గమనించాడు. అక్కడ ఇంకో క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు అనిరుద్కి. కానీ స్వర మీద తన అధికారం చెలాయించలేడు కదా. అయినా తనెవరు ఆమె మీద హక్కు చూపించడానికి? స్వర, ఇక్కడే ఉంటావా? నాకు ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది, వెళ్ళొస్తాను అని అన్నాడు అనిరుద్ పళ్ళు బిగబట్టి. అరుణ్కి స్వర అంటే ఇష్టం. తనతో స్వర ఎలాగో కలిసి ఉండదు, కనీసం అరుణ్తో అయినా సంతోషంగా ఉంటుందేమో అనేది అనిరుద్ ఫీలింగ్. అతడు ఎందుకు అలా ఉండమంటున్నాడో అర్థం కాలేదు స్వరకి. అయినా అతను లేకుండా తనెలా ఉంటుంది ఇక్కడ? అరుణ్ స్వర వైపే చూస్తున్నాడు. అనిరుద్ మీద పిచ్చి కోపం వచ్చేసింది స్వరకి. చెప్పేదేదో విడిగా అడగొచ్చు కదా, ఇలా అతని ముందు అడిగితే తను ఏం సమాధానం చెబుతుంది? ఉంటాను తప్పక ఒప్పుకుంది స్వర. అక్కడ ఇంకొక క్షణం కూడా ఉండకుండా గబగబా బయటికి వచ్చేశాడు అనిరుద్. రెస్ట్ తీసుకోండి అరుణ్, నేను మళ్ళీ వస్తాను అని అక్కడి నుంచి అనిరుద్ వెనకే బయటకు వచ్చేసింది స్వర. స్వరకి కూడా అరుణ్ అంటే ఇష్టమేనా? కాకపోతే ఆ విషయం స్వర అర్థం చేసుకోలేకపోతుందేమో. తనంటే ఆమెకి ఎప్పటికీ అసహ్యమే. ఆమె అంటే పడి చచ్చిపోయే అరుణ్ ఆమెకి కరెక్టేమో. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్న అనిరుద్ అడుగులని అందుకోవడానికి అన్నట్టుగా పరిగెత్తింది స్వర. అనిరుద్ ఆమె ఆయాసంగా పిలవడంతో ఆగి ఆమె వైపు చూశాడతను. ఆమె నోరు తెరిచి మాట్లాడబోయేసరికి, నేనేమి అనుకోను, నువ్వు ఇక్కడే ఉండొచ్చు, నాకు పనుంది, వెళ్ళాలి. ఆమె మాట్లాడడానికి ఇంకొక అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనిరుద్. ఒక క్షణం పాటు అతనేం మాట్లాడాడో అర్థం కాలేదు. అతని స్నేహితుడి కోసం తనని ఇక్కడే ఉండమంటున్నాడేమో అని అనుకుంది స్వర.
అఖిలకి కాల్ చేసింది. అఖిలతో మాట్లాడి అప్పటికి ఎన్నో రోజులైపోయింది. అఖిల కాల్ చేస్తున్నా తను లిఫ్ట్ చేయలేదు. అఖిలని హాస్పిటల్కి రమ్మని అరుణ్ పేరెంట్స్కి ధైర్యం చెప్పి కాస్త దూరంలో కూర్చుంది స్వర. అనిరుద్ధ్కి చక్కటి భార్య వచ్చిందని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విరక్తిగా నవ్వుకుంది స్వర. హాస్పిటల్కి రమ్మన్నావు ఏంటి, ఏమైంది, బాగానే ఉన్నావా అని ఆదుర్దాగా అడిగింది అఖిల. నాకేం కాలేదే బాబు, కంగారు పడకు అని స్వర చెప్తుంటే, ఒకవేళ ప్రెగ్నెంట్ అయ్యావా ఏంటి అని చాలా మెల్లిగా కంగారుగా అడిగింది అఖిల. ఆ మాటకి స్వర ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైపోయాయి. మెంటల్ దాన, తిక్క తిక్కగా వాగకు, సినిమా తెలివితేటలు ఇక్కడ ప్రదర్శించకు అని కోపంగా అరిచింది స్వర. అటు వెళ్ళి నర్సు వైపే చూస్తూ, మేడం కొంచెం చిన్నగా మాట్లాడుకోండి, పేషెంట్కి ఇబ్బంది అవుతుంది అని ఉచిత సలహా పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. స్వర గొంతు తగ్గించింది. కాస్త ప్రాక్టికల్గా ఆలోచించు అక్కి, అఖిల బుర్ర మీద రెండు పొడిచింది స్వర. అబ్బా కొట్టకే బాబు, ఎన్ని సినిమాల్లో చూడలేదు ఇలాగే అంటున్న అఖిలని కొట్టేలా చూసింది స్వర. ఇంకొక మాట మాట్లాడావంటే చెంప పగలగొడతాను, సిగ్గులేదు అలా మాట్లాడడానికి స్వర గుర్రుగా చూసింది అఖిల వంక. నిన్నొకటి అడుగుతాను చెప్పవే, నీకు అనిరుద్ధ్కి మధ్య అమ్మహా జరగలేదా అంటూ స్వర చెవి దగ్గర గుసగుసగా అడిగింది అఖిల. అఖిల మాటలకి ఆశ్చర్యంగా నోటి మీద చేయి వేసుకుంది స్వర. అది నోరా ఇంకేమన్నానా, ఇంకా ఆపేసేయ్ స్వర పళ్ళు నూరుకుంటూ అరిచింది. అంటే ఓన్లీ వన్ నైటేనా? అదే అదే వన్ టైమేనా అఖిల నోరు ఊరుకోక అంటుంటే అఖిల చేతి మీద గట్టిగా గిల్లి అరిపించింది స్వర. రాక్షసి, ఇలా చంపుతున్నావేంటి నన్ను అంటూ నొప్పికి అరిచింది అఖిల. ఏం లేదని ఒక పక్క చెప్తూనే ఉన్నాను కదా, నీ పాటికి నువ్వు ఏదేదో ఊహించుకుంటూ ఉంటావా? ఇంకోసారి ఆ టాపిక్ వచ్చిందంటే చంపేస్తాను నిన్ను అని అంది స్వర కోపడుతూ. హనీమూన్కి కూడా వెళ్ళారు కదా, అక్కడ కూడా ఏం లేదా? అఖిల జాలిగా ముఖం పెట్టి అడిగింది. స్వర తల పట్టుకుని పళ్ళు బిగించి అఖిలని కొట్టేలా చూసింది. నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుని ఇక మాట్లాడను అన్నట్టుగా అడ్డంగా తలని అటు ఇటు తిప్పేసింది అఖిల. అనిరుద్ ఫ్రెండ్ అరుణ్ అనే అతను హాస్పిటలైజ్ అయ్యాడు, అందుకే ఇక్కడున్నాను. నిన్ను కలిసి చాలా రోజులైంది కాబట్టి ఇక్కడికి రమ్మని కాల్ చేశాను, అంతకుమించి ఇంకేం లేదు. నీ డర్టీ మౌత్ని మ్యూట్లో పడేశాయి అంటూ ఉరిమి చూసింది స్వర. అఖిల మూతి తిప్పింది స్నేహితురాలి మాటలకి.
సరే చెప్పు, ఇంకేంటి సంగతులు? కాల్ చేయవు, లిఫ్ట్ చేయవు, నేనెంత కంగారు పడిపోయానో తెలుసా? మీ ఇంటికి రావాలని ఉన్నా నాకు భయం అంది అఖిల. ఏదో ఒక విషయం చెప్పాలి, నువ్వు తప్ప నాకు చెప్పుకోవడానికి ఎవరున్నారు అంటూ ఆ రోజు జరిగిన సంభాషణ అంతా అఖిలకి చెప్పింది స్వర. అనిరుద్ధ్కి తనకి వచ్చిన మనస్పర్ధల గురించి క్షుణ్ణంగా వివరించింది. My God, ఆ రోజు మనం మాట్లాడుకుంది వేరు కదా. నువ్వు అనిరుద్ధ్కి నీ ప్రేమ విషయం చెప్పాలి అన్నావు. అతన్ని మోసం చేయొద్దని నేనన్నాను. జరిగింది గుర్తు చేసుకోమన్నావు. అయినా సరే నిజంగానే అతని మీద ప్రేమ ఉందని చెప్పావు, అదే కదా అన్నావు అంటూ అఖిల కంగారుగా మాట్లాడుతుంటే స్వర విరక్తిగా నవ్వింది. ఆ రోజు అతని ప్రవర్తన తన కళ్ళ ముందు సుస్పష్టంగా కనబడుతోంది. కానీ తను చెప్పేది అతను వింటే కదా. సగం సగం మాటలు విని సగం వినకపోవడం వల్ల ఎంత నష్టం జరిగింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అనిరుద్ధ్కి తన ప్రేమ గురించి స్వర నిజం చెప్పగలదా? లేకపోతే అతను అర్థం చేసుకుంటాడా? అర్థం చేసుకున్నట్లయితే స్వర పరిస్థితి ఏంటి? మరోవైపు స్వర చావుకి ఎదురు చూస్తున్న రాధాకృష్ణ సంగతేంటి? అనిరుద్ కనిపెడతాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలి అంటే మిగతా భాగాలు కూడా చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.